Hi friends, good evening, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వచ్చేసి అయితే మా గార్డెన్లో తోటకూర విత్తనాలు అయితే వేయాలనుకుంటున్నామండి. అందుకని ముందుగా ఈ ఇదంతా ముందుగా అయితే గార్డెన్ అంతా బాగా నీట్గా చేసుకున్నామండి. చేసుకున్నాకైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇదంతా పొడిమట్టి అండి. ఇప్పుడు పొడిమట్టి బాగా తడవాలంటే వాటరింగ్ అయితే వెయ్యాలి కాబట్టి ముందుగా వాటర్ అంతా బయటకు పోకుండా ఉండాలని చెప్పి మేమైతే ఒక ఎల్ షేప్లోనైతే కట్టేసుకున్నాము, ఒక గోడలాగా మడిలాగా. సో ఇంకా కట్టేసుకున్నాకైతే ఇంకా నేనైతే వాటరింగ్ అయితే వేస్తున్నానండి. సో మనం ఎప్పుడైనా మొక్కలు వేసినప్పుడు అట్లాగా నీట్గా చేసుకుంటే వాటర్ కూడా బాగా వెళ్ళిద్ది అండ్ ల్యాండ్ కూడా బాగా తడిసిద్ది కదండి. అందుకని మేమైతే ఒక గట్టులాగైతే ఏర్పాటు చేసుకుని వాటరింగ్ అయితే వేస్తున్నామండి. సో వేసేసినాకైతే మీకు చూపిస్తాను కదా, ఇది వరకు బెండకాయ చెట్లు అని చెప్పేసి అది కూడా ఇక్కడే ఉందండి. సో ఆ బెండకాయ చెట్లు పక్కనే ఇప్పుడు మేమైతే తోటకూర విత్తనాలు అయితే వేయడం చేస్తున్నాము. సో ఇంకా ఇదివరకు వీడియోలో చూస్తారు కదండి మా బెండ తోట అని చెప్పేసి ఇక్కడేనండి. సో చాలా వస్తాయండి బెండకాయలు. సో ఇంకా చూస్తున్నట్లయితే మందార చెట్టు అండి. ఆ మందార పువ్వులే మేము డైలీ పూజకైతే వాడతాము ఇంట్లో. సో ఇంకా నేనైతే ఇంకా వాటరింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా విత్తనాలు వేసాక టూ డేస్ దాకా అయితే వాటరింగ్ అయితే చేయకూడదు, విత్తనాలు మళ్ళీ పైకి లేస్తాయని చెప్పేసి. సో ఫైనల్గా అయితే వాటరింగ్ అయితే వేసేసినాకైతే ఇంకొకసారి వాటరింగ్ అసలు ఎటువైపు నిలబడుతుందా ఏంటని చెప్పి మా వారు అయితే ఇంకోసారి దాన్ని క్లీన్ చేస్తున్నారు. సో ఇంకా చేసేసినాకైతే వాటర్ అసలు బయటికి పోకూడదని చెప్పేసి మొత్తం ఒక గట్టులాగైతే ఏర్పాటు చేసేసుకున్నామండి. వాటర్ అంతా ఇంకా అక్కడే నిలబడాలి కాబట్టి, సో అక్కడ నిలబడితేనే విత్తనాలకు అనేది వాటర్ చాలా ముఖ్యం కాబట్టి ఇప్పుడు సో ఇంకా ఒక గట్టులాగైతే బాగా ఏర్పాటు చేసేసుకున్నామండి. సో ఇంకా చేసేసుకున్నాక అయితే కాసేపు అయితే భూమిలోకి వాటర్ వెళ్ళేదాకా చూసాము. ఇంకా అయిపోయినాకైతే విత్తనాలు అయితే తీసుకొని వచ్చామండి. సో ఈ విత్తనాలు కూడా ఇది వరకు ఆ తోటకూర విత్తనాలు ఇంట్లో వేసాం కదండి, తోటకూర మొక్కలు, దాని తాలూకు విత్తనాలు అండి ఇవి. మేము ఇవి కూడా బయటకు తీసుకొని అయితే రాలేదు, ఇంట్లోనివే ఇంట్లోని ఇంట్లోనే మేమైతే అట్లా చేసుకుంటున్నాము. సో ఆ విత్తనాలు అయితే చాలా చిన్నవిగా ఉన్నాయి కదండి. సో చేతితో పట్టుకుంటే కూడా చాలా స్మూత్గా చేజారిపోతున్నాయి అన్నమాట, అంత చిన్న విత్తనాలు అయ్యి. సో అవి అయితే నేనైతే ఇంకా గార్డెన్లో అయితే వేస్తున్నానండి ఈ విత్తనాలు. సో మేము ఇంట్లో ఎన్ని మొక్కలు వేసినా కూడా మేమైతే బయట నుంచి ఎట్లాంటివి కెమికల్స్ కానీ అసలు ఏం వాడమండి. ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ అసలు ఏం ఎట్లాంటివి వాడము. మేము ఆర్గానిక్గానే పెంచుకుంటాము కాయగూరలు ఏవైనా కానీ. సో ఇదివరకు మీరు చూసినట్లయితే మా ఇంట్లో గుత్తి వంకాయలు కూర చేస్తాను, అప్పుడు మీకు చూపించాను కదండి. వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు, బీరకాయ చెట్లు, అట్లాగే చిక్కుడుకాయ చెట్లు, గోంగూర, ఇట్లాగ ఐదు రకాల కాయగూరలు అయితే మేము ఇంట్లోనే పెంచుకుంటున్నాము. సో మాకు ఇంటి ముందు కాస్త ల్యాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి చాలా వరకు కొంత ప్లేస్ అంతా కొద్దిగా ముందుకు ఎట్లాగా గార్డెన్ వర్క్ కోసం అయితే మేమైతే పక్కనైతే పెట్టేసుకున్నామండి. సో ఫైనల్గా అయితే విత్తనాలన్నీ వేస్తున్నాను. సో ఇది సెకండ్ రౌండ్ అనమాట. సో అట్లా చల్లే అంటున్నారు, నేనైతే లోపలికైతే దిగకుండా ఊరికే పై పైన అట్లా చల్లేస్తున్నానండి విత్తనాలన్నీ కలిసేసి. సో ఇంకా చల్లేసుకున్నాక అయితే ఎండ అయితే ఫైవ్ అయినా కూడా అసలు తగ్గలేదండి. పిల్ల కూడా, మా పాప కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది, ప్లే స్కూల్ నుంచి. సో ఇంకా రాగానే అయితే పిలుస్తుంది నన్ను. సో నేను అందుకని ఒకసారి పాప వైపు అయితే చూశానండి. ఫైనల్గా అయితే విత్తనాలు అయితే వేసేసినామండి. వేసేసినాకైతే ఇట్లా ఉందండి ల్యాండ్, కొద్దిగా తడిగా కొద్దిగా పొడిగా విత్తనాలన్నీ లోపలికన్నీ పేరుకుపోయి అయితే నీట్గా కనిపించిందండి ప్లేస్ అంతా. సో మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా ఇంట్లో విత్తనాలు అయితే వేసుకునేటట్లయితే చూడండి, చాలా నీట్గా అయితే ఇట్లా చేసుకుంటే ప్లేస్ కూడా బాగుంటుంది. సో మా వాత మా మట్టి అయితే చాలా మంచిదండి, ఏ ఇన్న వేసినా కూడా బాగా ఎదుగుదల వస్తాయి మొక్కలు. సో ఇంకా విత్తనాలు వేసి టెన్ మినిట్స్ కూడా కాలేదండి, విత్తనాల కోసం చీమలు అయితే వచ్చాయి. చూసారా, చిన్న చీమలు బ్లాక్ వచ్చి అయితే ఇంకా విత్తనాలు తీసుకుపోదామని చెప్పి వచ్చి తీసుకెళ్తున్నాయండి విత్తనాల్ని. సో ఇట్లా కాదని చెప్పి ఇంట్లో చీమల మందు ఉంటే దాన్ని అయితే ఇంకా నేను తీసుకొని వచ్చి మొత్తం అయితే చల్లడం చేశానండి. సో అన్ని విత్తనాల కన్నా తోటకూర విత్తనాలు చాలా చిన్నవి. సో నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఇట్లాంటి విత్తనాలు ఎక్స్పీరియన్స్ చూడడము. సో ఇది వరకు బెండకాయ విత్తనాలు చూసాను, అన్ని విత్తనాలు చూసాను, కానీ అన్నింటితో పోల్చుకుంటే తోటకూర విత్తనాలు చాలా చిన్నయండి. సో అందుకని చెప్పి ఆ విత్తనాల కోసం తిందామని చీమలు అయితే వెంటనే రెడీ అయినాయి. సో మనం ఇంకా విత్తనాలు మినిమం టూ డేస్ అయినా కాపాడాలి లోపలికి పోయేదాకా. ఇప్పుడు మనం చీమల మందు వేసామంటే ఇంకా చీమలు కాదు కదా, ఇట్లాంటి క్రిమికీటకాలు కూడా రావండి ఈ ప్లేస్లోకి, ఇంకా వాసనకి ఏమి రాకుండా ఉంటాయి. కాబట్టి నేను టోటల్గా అయితే మొత్తం చీమల మందు అయితే చల్లేసుకున్నానండి. ఇంకా చల్లేసుకున్నాకైతే మా ల్యాండ్ అయితే ఇట్లా ఉందండి. వేసేసినాక కొద్దిగా తడిగా కొద్దిగా పొడిగా అయితే సూపర్గా అయితే ఉంది. సో ఇదండి వీడియో. ఇప్పుడైతే విత్తనాలు జల్లిన వీడియో అయితే మీకు పెట్టాను కదండి. ఇంకా మొక్కలు వచ్చేవి ప్రతి ఒక్క వీడియో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం అయితే మీకు ప్రతిదీ ఒకటి షేర్ చేస్తాను. నా ఛానల్ మీరు చూసినట్లయితే thanks for watching. Bye bye.